హలో అమేజింగ్ పీపుల్, ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మీరు ఎలా ఉన్నారు అన్నది నాకు కామెంట్ బాక్స్లో తెలియజేయండి. చాలామందికి blouse cutting నేర్చుకోవాలని ఇంట్రెస్ట్ ఎక్కువగా ఉంటుంది. బట్ మెజర్మెంట్స్ అనేవి వాళ్ళకి కరెక్ట్గా తెలియకపోవడం వల్ల, బ్లౌజ్కి ఎక్కడ ఏ మెజర్మెంట్ ఫాలో అవ్వాలి అనేది క్లియర్గా తెలియకపోవడం వల్ల blouse cutting అనేది పర్ఫెక్ట్గా నేర్చుకోలేకపోతారు. బట్ ఈ వీడియో ఏంటంటే అలాంటి వాళ్ళ కోసమే అనమాట. సో మీరు ఎలాంటి మెజర్మెంట్ అనేది ఫాలో అవ్వాల్సిన అవసరం లేదు. అసలు మనకి tape తోటి పనే లేదనమాట ఈ కటింగ్లో. చాలా అంటే చాలా ఈజీ మెథడ్. కొలతలు లెక్కలు అలాంటివి ఏమీ ఉండవు. చాలా ఈజీగా మనం blouse cutting అనేది చేసుకోవచ్చు. మన పెద్దవాళ్ళు ఉంటారు కదా, మన అమ్మమ్మలు నాయనమ్మలు, ఇదే మెథడ్ని ఫాలో అయ్యి పర్ఫెక్ట్గా బ్లౌజ్ అనేది వాళ్ళు కట్ చేసుకుని స్టిచ్ చేసుకునే వాళ్ళు. వాళ్ళు అసలు tape అనేది యూజ్ చేసే వాళ్ళే కాదు. ఆ మెథడ్ అయితే ఇప్పుడు నేను చూపిస్తున్నాను. ఇది కూడా నేను మా పెద్దవాళ్ళ నుంచి నేర్చుకున్నాను అనమాట. చాలా ఈజీ మెథడ్. డైరెక్ట్గా మనం ఆది బ్లౌజ్ని క్లాత్ మీద ప్లేస్ చేసేసి మార్కింగ్ చేసుకొని కటింగ్ చేసుకొని స్టిచ్ చేసుకోవడమే అనమాట. చాలా అంటే చాలా ఈజీగా ఉంటుంది. ఒకసారి వీడియో మొత్తం చూడండి, మీకు పర్ఫెక్ట్గా అర్థమవుతుంది. ఖచ్చితంగా మీరు blouse cutting నేర్చుకోవాలని ఇంట్రెస్ట్ ఉన్న ప్రతి ఒక్కరికి ఈ వీడియో అనేది అర్థమవుతుంది. మీకు 100% యూజ్ అవుతుంది అనమాట. చాలా ఈజీగా మీ బ్లౌజ్ని మీరే కట్ చేసుకొని స్టిచ్ చేసుకోగలుగుతారు. మీరు ఈ వీడియో చూసి blouse cutting చేసుకొని స్టిచ్ చేసుకొని వేసుకున్న తర్వాత ఖచ్చితంగా నాకు కామెంట్ చేయండి. ఫస్ట్ టైం blouse cutting చేసే వాళ్ళు కూడా ఈజీగా బ్లౌజ్ని కట్ చేసుకొని స్టిచ్ చేసుకోగలిగే అంత ఈజీ మెథడ్ అనమాట ఇది. తప్పకుండా మీరే కామెంట్ చేస్తారు చూడండి, నాకు అక్క బాగా కుదిరింది blouse cutting అనేదని. ఈ వీడియోలో వచ్చేసి నేను ప్లెయిన్ బ్లౌజ్ మీద మీకు blouse cutting అనేది చూపిస్తున్నాను. మీకు నార్మల్ blouse cutting వచ్చిందనుకోండి, liningblousecutting కూడా ఈజీగా వచ్చేస్తుంది అనమాట. పెద్దగా కష్టమేమీ ఉండదు. ఈ మెథడ్ ఫాలో అయ్యి మీరు బ్లౌజెస్ ఏ సైజ్ వాళ్ళకైనా సరే స్టిచ్ చేసేసుకోవచ్చు. దీనికోసం మనకు కావాల్సిందల్లా ఏంటంటే మనకి పర్ఫెక్ట్గా సెట్ అయినటువంటి ఆది బ్లౌజ్ అయితే తీసుకోవాలి. మీకు కరెక్ట్గా అన్నీ కూడా సైజ్ అనేది కరెక్ట్గా ఉండేటటువంటి ఆది బ్లౌజ్ అయితే తీసుకొని రెడీగా ఉంచుకోండి. అండ్ అలానే ఫ్యాబ్రిక్ తీసుకోండి, బ్లౌజ్ ఫ్యాబ్రిక్. ఇది చిన్న సైజ్ బ్లౌజెస్కి అయితే 80 పాయింట్స్ బిట్ అయితే సరిపోతుందండి. లేదా పెద్ద సైజ్ వాళ్ళకైతే 1 మీటర్ వరకు మనకి ఫ్యాబ్రిక్ అనేది పడుతుంది. మీరు హ్యాండ్ పొడవుని పెంచే కొద్దీ ఫ్యాబ్రిక్ అనేది ఎక్కువ తీసుకోవాల్సి వస్తుంది ఏ సైజ్ వాళ్ళకైనా. tape అనేది అస్సలు అవసరమే లేదనమాట ఈ బ్లౌజ్ కటింగ్లో. ఇక్కడ నేను tape అయితే తీసేస్తున్నాను. అసలు tape అనేది వాడకుండా ఈ blouse cutting మీకు చూపిస్తాను. అదే ఈ కటింగ్లో ఉన్న స్పెషాలిటీ అనమాట. ఫస్ట్ ఫస్ట్ అంటే నేను టైలరింగ్ స్టార్ట్ చేసిన కొత్తల్లో నేర్చుకున్న ఫస్ట్ మెథడ్ ఇదే అనమాట మా పెద్దవాళ్ళ నుంచి. ఆ తర్వాత నేను మెజర్మెంట్స్ వైజ్ నేర్చుకున్నాను. ఫస్ట్ ఈ మెథడ్ నేర్చుకుంటే ఈజీగా ఉంటుంది ఎవరికైనా సరే. ఆ తర్వాత మనకి మెజర్మెంట్స్ వైజ్ నేర్చుకున్నాం అనుకోండి, పర్ఫెక్ట్గా ఉంటుంది blouse cutting అనేది. ఇక్కడ చూడండి, ఫస్ట్ మనం బ్లౌజ్ బిట్ని అయితే ఈ విధంగా వేసుకోవాలి. అంటే మనకి మిషన్ అంచులు వస్తాయి కదా, అవి వచ్చేసి మనకి అటువైపుకు ఉండాలి, ఫోల్డింగ్ వచ్చేసి మన వైపుకు ఉండాలన్నమాట. ఇక్కడ చూడండి, ఫోల్డింగ్ అనేది నా వైపుకు ఉండేలాగా వేసుకున్నాను. మనకి మిషన్ అంచులు వస్తాయి కదా, సో ఓపెన్స్ అవేమో అటువైపుకు ఉండేలాగా బ్లౌజ్ బిట్ని మనం పర్ఫెక్ట్గా వేసుకోవాలి ఫస్ట్. ఇక్కడ వచ్చేసి మనకి బ్యాక్ పార్ట్ అనేది వస్తుందన్నమాట. ఫస్ట్ మనం బ్యాక్ పార్ట్ని కట్ చేసుకోవాలి, తర్వాత హ్యాండ్స్ని, ఆ తర్వాత మనం ఫ్రంట్ పార్ట్ని అయితే కటింగ్ చేసుకుంటాము.
మనకి అంచులు అంటే చివరి వైపున వచ్చేసి ఏమన్నా హెచ్చు తగ్గులు ఉంటే ఫస్ట్ వాటిని సరి చేసుకొని కటింగ్ చేసేసుకోండి. ఆ తర్వాత వచ్చేసి మనకి బ్లౌజ్కి మనం నడుం పట్టి వేస్తాం కదా, బ్యాక్ పార్ట్కి నడుం పట్టి అనేది స్టిచ్ చేస్తాం కాబట్టి ఖర్చు కోసం ఒక పావు ఇంచుకి అట్లాగా లైన్ అనేది నేను డ్రా చేసుకున్నాను. జస్ట్ ఒక పావు ఇంచు అంటే ఉరామరికిన అనమాట. నెక్స్ట్ చూడండి, మనకి కరెక్ట్గా సెట్ అయినటువంటి ఆది బ్లౌజ్ని నేను చూపించిన విధంగా బ్యాక్ పార్ట్ అనేది పై వైపుకి వచ్చేలాగా ఫోల్డ్ చేసేసుకొని ఈ లైన్ దగ్గర నుంచి ఈ విధంగా పెట్టాలన్నమాట. కరెక్ట్గా లైన్ మీద ఉండేలాగా పెట్టుకోండి. మనకి బ్లౌజ్ అనేది కరెక్ట్గా ప్లేస్ చేసుకొని మార్కింగ్ చేసుకున్నాం అనుకోండి, ఆది బ్లౌజ్ ఎలా అయితే ఉందో అంతే పర్ఫెక్ట్గా మనం స్టిచ్ చేసే బ్లౌజ్ కూడా వస్తుందన్నమాట. సో నడుము లూజ్ అనేది ఫస్ట్ నేను మార్కింగ్ చేశాను. ఎగ్జాక్ట్గా ఎంతైతే మనకి నడుము లూజ్ ఉందో దాన్ని మార్కింగ్ చేసుకొని మనం బ్యాక్ డాట్స్ కోసం ఎక్స్ట్రా తీసుకోవాలి కాబట్టి ఒక ఫింగర్ ఇలా పెట్టుకొని మధ్యలో ఒక ఫింగర్ అంతా ఖర్చు ఉండేలాగైతే తీసుకుంటున్నాను అనమాట. చూడండి, దాదాపుగా 1 ఇంచ్ ఉంటుంది అది. మనకి tape తోటి అయితే 1 ఇంచ్కి మార్క్ చేసుకుంటాము. ఇక్కడైతే నేను ఫింగర్ తోటి ఫింగర్ని పెట్టేసి మార్క్ చేసుకున్నాను, అది ఎందుకంటే బ్యాక్ డాట్స్ కోసం అనమాట. నెక్స్ట్ వచ్చేసి మనం బ్యాక్ నెక్ యొక్క లెంత్ని మార్క్ చేసుకోవాలి. చూసారు కదా, బ్లౌజ్ని కరెక్ట్గా ప్లేస్ చేసేసుకొని మనం ఈ బ్యాక్ నెక్ ఎగ్జాక్ట్గా బ్యాక్ నెక్ మనకి ఎక్కడికైతే ఉందో అక్కడ ఒక మార్క్ చేసుకోండి. మనకి ఖర్చుల కోసం కావాలి కాబట్టి ఆ మార్కింగ్కి పై వైపున ఒక పావించు ఎక్స్ట్రా మార్క్ చేసుకోవాలన్నమాట. చూడండి, మనకి అంటే స్టిచ్ చేసుకోవడానికి కావాల్సినంత ఒక వేలు వార అనుకోండి, ఒక పావించు ఎక్స్ట్రా మార్క్ చేసేసుకుంటే మనకి కరెక్ట్గా వస్తుందన్నమాట. స్టిచ్ చేసుకునేటప్పుడు మనకి కరెక్ట్గా వచ్చేస్తుంది. నెక్స్ట్ వచ్చేసి మనం బ్లౌజ్ అంటే బ్యాక్ పార్ట్ యొక్క లెంత్ని మార్క్ చేసుకోవాలి. చూడండి, ఆ లైన్ మీద కరెక్ట్గా బ్లౌజ్ని ప్లేస్ చేసుకొని బ్లౌజ్ని కరెక్ట్గా ఉంచుకొని ఈ షోల్డర్ దగ్గర నేనైతే మార్క్ చేసేస్తున్నాను ఎగ్జాక్ట్ మార్కింగ్. ఇట్లా ఎగ్జాక్ట్గా మార్క్ చేసుకున్న తర్వాత ఖర్చుల కోసం ఒక పావించు ఎక్స్ట్రా అయితే మనం మార్క్ చేసుకోవాలి. ఖచ్చితంగా ఇది మాత్రం మర్చిపోకూడదండి. మనం ఎగ్జాక్ట్ మార్కింగ్ కన్నా కొంచెం ఎక్స్ట్రా తీసుకోవాలన్నమాట స్టిచ్ చేసుకోవడానికి. చూడండి, ఈ విధంగా మార్క్ చేసుకున్న తర్వాత మనం బ్యాక్ నెక్ అయితే డ్రా చేసుకోవాలన్నమాట. సో దానికోసము కరెక్ట్గా ఈ షోల్డర్ మెజర్మెంట్ని అయితే తీసుకోవాలి. ఇప్పుడు చూడండి, షోల్డర్ దగ్గర కరెక్ట్గా ఈ విధంగా ప్లేస్ చేసుకొని మనం ఫస్ట్ పైన డ్రా చేసుకున్న లైన్స్ని కరెక్ట్గా డ్రా చేసుకోండి. మనకి నెక్ ఎక్కడికైతే ఉందో ఎగ్జాక్ట్గా అక్కడ మార్క్ చేసుకోవాలి. ఇటువైపు కూడా మనం హ్యాండ్ని జాయింట్ చేసుకుంటాం కదా, ఆ జాయింట్ కనిపిస్తూ ఉంటుంది కదా, కరెక్ట్గా జాయింట్ పైనే మనం మార్క్ చేసుకోవాలి. అంటే ఖర్చుల కోసం కావాలి కాబట్టి ఇటువైపు ఒక పావించు అటువైపు ఒక పావించు మనం ఎక్స్ట్రా తీసుకోవాలన్నమాట. చూడండి, బ్లౌజ్ని కరెక్ట్గా ఈ విధంగా పెట్టుకొని రెండు వైపులా కూడా మనం మార్క్ చేసేసుకుంటే మనకి షోల్డర్ మెజర్మెంట్ అనేది ఆది బ్లౌజ్కి ఎంత అయితే ఉందో అంతే పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది అనమాట. ఇక్కడ చూసారు కదా, కొంచెం ఎక్స్ట్రా తీసుకోవాలన్నమాట. ఒక పావించు మనం కరెక్ట్గా నెక్ దగ్గర మార్క్ చేసుకున్నాం కదా, ఆ మార్కింగ్ కన్నా ఒక పావించు ఎక్స్ట్రా తీసుకోవాలి. సేమ్ అటువైపు కూడా ఒక పావించు ఎక్స్ట్రా తీసుకోవాలి.
నెక్స్ట్ వచ్చేసి మనము చూసారు కదా, బ్లౌజ్ని ఈ విధంగా కరెక్ట్గా పెట్టుకొని చెస్ట్ లూజ్ అనేది మార్క్ చేసుకోవాలన్నమాట. మనకి ఇక్కడ బ్లౌజ్కి మనం tape తోటి మెజర్ చేసి అట్లయితే మార్క్ చేయట్లేదు కాబట్టి బ్లౌజ్ని ఇలానే ఉంచేసి మనం కరెక్ట్గా అంటే నీట్గా ప్లేస్ చేసుకోవాలి. ముడతలు కానీ అలా ఏమి లేకుండా. ఒకవేళ మీరు ముడతలు పడ్డ బ్లౌజ్ తీసుకున్నట్టయితే ఖచ్చితంగా ఐరన్ చేసి తీసుకోండి. బ్లౌజ్ అనేది కదిలించకుండా హ్యాండ్ని ఇట్లా పెట్టేసుకొని ఎగ్జాక్ట్గా మనకి ఎక్కడికైతే ఉందో బ్లౌజ్ అనేది అక్కడ కరెక్ట్గా ఈ విధంగా మార్క్ చేసుకోండి. ఇక్కడ మనకి హ్యాండ్ జాయింట్ చేసాం కదా, అక్కడ కూడా మార్కింగ్ చేసుకొని ఖర్చుల కోసం పై వైపుకి ఒక పావు ఇంచ్ ఎక్స్ట్రా మార్క్ చేసుకోవాలి. అంటే ఈ సైడ్న కూడా ఈ విధంగా మార్క్ చేసుకోవాలన్నమాట. మనకి బ్యాక్ డాట్స్ కోసం ఎక్స్ట్రా తీసుకున్నాం కదా, ఆ లైన్కి కలిపేసుకోవాలి దాన్ని. నెక్స్ట్ వచ్చేసి మనకి సైడ్న జాయింట్ చేసుకుంటాం కదా, సో దానికోసము ఒక 2 ఫింగర్స్ ద్వారా కానీ లేదా 3 ఫింగర్స్ ద్వారా కానీ మీరు ఖర్చు ఎంత పెట్టుకోవాలి అనుకున్న దాన్ని బట్టి తీసుకోవచ్చు అనమాట. 2 ఫింగర్స్ కానీ 3 ఫింగర్స్ కానీ మనం తీసుకోవచ్చు అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఈ 2 మార్కింగ్స్ని కలుపుతూ స్కేల్ తోటి లైన్ డ్రా చేసుకున్నాం అనుకోండి, మనకి ఇలాంటి ఎల్ షేప్ వస్తుంది. ఇప్పుడు దీంట్లో మనం ఆర్మ్ రౌండ్ని మార్క్ చేసుకోవాలి. ఇక్కడ చూడండి, ఈ కార్నర్లో వచ్చేసి మనం లైన్ డ్రా చేసుకున్నాం కదా, మన ఫింగర్కి ఫస్ట్ లైన్ ఉంటుంది కదా, ఆ లైన్ కన్నా కానీ కొంచెం కిందకి మార్క్ చేసుకొని మనం ఈ విధంగా రౌండ్ షేప్ అనేది డ్రా చేసేసుకోవడమే అనమాట ఆర్మ్ రౌండ్ కోసము. నెక్స్ట్ వచ్చేసి బ్యాక్ నెక్ని డ్రా చేసుకోవాలి. చూడండి, ఇందాక మనం ఏదైతే మార్కింగ్స్ చేసుకున్నామో ఆ మార్కింగ్స్ని బేస్ చేసుకుంటూ మనం ఈ విధంగా బాక్స్ షేప్లో డ్రా చేసేసుకొని రౌండ్ షేప్ అనేది డ్రా చేసుకోవచ్చు. మనకి ఆది బ్లౌజ్కి ఎలా అయితే ఉందో పర్ఫెక్ట్గా అలానే వచ్చేస్తుంది. ఒకవేళ మీకు ఏమైనా కొంచెం బ్రాడ్గా కావాలి అనుకున్నప్పుడు ఇక్కడ మనం కొంచెం పెంచుకోవాలన్నమాట నెక్ అనేది పై వైపున. చూడండి, ఈ విధంగా కొంచెం ఎక్స్ట్రాకి పెంచుకున్నాం అనుకోండి, మనకి బ్రాడ్గా ఉంటుందన్నమాట నెక్ అనేది. లేదా మీరు ఇందాక నార్మల్గా ఎట్లయితే డ్రా చేసుకున్నారో దాని ప్రకారం డ్రా చేసుకున్నారనుకోండి, మీకు పర్ఫెక్ట్గా అది బ్లౌజ్కి ఎట్లయితే ఉందో అట్లనే నెక్ అనేది వచ్చేస్తుంది అనమాట. చూసారా, అప్పుడే బ్యాక్ పార్ట్ని మార్క్ చేయడం కంప్లీట్ అయిపోయింది. ఆది బ్లౌజ్ని కరెక్ట్గా మనం ఫ్యాబ్రిక్ మీద ప్లేస్ చేసేసుకొని జస్ట్ మార్కింగ్ చేసుకొని కటింగ్ చేసేసుకుంటున్నాము. ఎంత ఈజీనో కదా. మనకి నార్మల్ blouse cutting అంటే మెజర్మెంట్స్ వైజ్ blouse cutting కన్నా కానీ ఇది చాలా సింపుల్ మెథడ్ అనమాట. జస్ట్ మనం అన్ని మార్కింగ్స్ చేసేసుకోవడము, కటింగ్ చేసేసుకోవడము, ఎలాంటి మెజర్మెంట్స్ అనేవి మనం గుర్తుపెట్టుకొని కష్టపడాల్సిన అవసరమే లేదు. జస్ట్ మన ఫింగర్స్ని యూజ్ చేసుకొని మనం కటింగ్ చేసేసుకోవచ్చు అనమాట blouse cutting అనేది. దీనికోసం అసలు tape అనేది అవసరం లేదు, చాలా ఈజీగా ఉంటుంది అండ్ అలానే పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట. బ్లౌజ్ అనేది అద్దినట్టు కుదురుతుంది. సో బ్యాక్ పార్ట్ కటింగ్ అనేది కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు మనం హ్యాండ్స్ని అండ్ అలానే ఫ్రంట్ పార్ట్ని అయితే కటింగ్ చేసుకోవాలన్నమాట. ఈ చివరి వచ్చేసి మనం హ్యాండ్స్ అనేవి కటింగ్ చేసుకోవాలి. దానికోసం క్లాత్ని ఈ విధంగా నేను తిప్పి వేసుకున్నాను. చూడండి, ఓపెన్స్ అనేవి నా వైపు ఉన్నాయి, ఫోల్డింగ్ అనేది అటువైపు ఉందన్నమాట. తర్వాత ఈ క్లాత్ని నేను ఈ విధంగా 4 ఫోల్డ్ వచ్చేలాగా ఫోల్డ్ చేసుకున్నాను.
మీకు ప్రతిదీ కూడా స్టెప్ బై స్టెప్ ఎక్స్ప్లెయిన్ చేస్తూ చెప్తున్నానండి నేను. ఎలాంటి డౌట్ ఉన్నా కానీ కామెంట్ చేయండి, నేను కామెంట్స్లో కూడా మీకు రిప్లై ఇస్తాను. నెక్స్ట్ మనం ఆది బ్లౌజ్ తీసుకొని హ్యాండ్ను కూడా అంతేనండి, హ్యాండ్ కూడా మన క్లాత్ మీద ప్లేస్ చేసేసుకొని డైరెక్ట్గా మార్క్ చేసేసుకోవడం అనమాట. దీనికి కూడా మనకి ఎలాంటి tape హెల్ప్ అనేది అవసరం లేదు, డైరెక్ట్గా మనం చేసేసుకోవచ్చు. చాలా సింపుల్గా ఉంటుంది ఇది కూడా. ఇక్కడ చూడండి, మనకి హ్యాండ్ ఏమైనా హెచ్చు తగ్గులుంటే ఫస్ట్ మార్కింగ్ చేసేసుకొని కటింగ్ చేసేసుకోండి. క్లాత్ ఏమైనా హెచ్చు తగ్గులుంటే ఎప్పుడైనా సరే హెచ్చు తగ్గు లేకుండా మనకి ఈక్వల్గా ఉండాలన్నమాట క్లాత్ అనేది. నెక్స్ట్ ఒక ఫింగర్ ద్వారా నేను మార్క్ చేస్తున్నాను, ఎందుకంటే మనం ఫోల్డ్ చేసుకొని హెమ్మింగ్ చేసుకుంటాం కదా హ్యాండ్కి కింద వైపున, సో దానికోసం అనమాట, ఖర్చు కోసం అనమాట ఈ మార్కింగ్ అనేది. ఇప్పుడు మనకి హ్యాండ్ అనేది ఎగ్జాక్ట్గా లైన్ మీద పెట్టేసుకొని మనం అన్ని వైపులా కూడా మార్క్ చేసేసుకోవడమే అనమాట. చాలా సింపుల్. ఫస్ట్ వచ్చేసి మనం హ్యాండ్ యొక్క లెంత్ని మార్క్ చేసుకోవాలి. చూడండి, ఫస్ట్ అయితే నేను ఇక్కడ హ్యాండ్ అనేది కరెక్ట్గా లైన్ మీద ప్లేస్ చేసుకొని మార్క్ చేసుకుంటున్నాను. మనకి హ్యాండ్ జాయింట్ కనిపిస్తుంది కదా, ఎగ్జాక్ట్గా జాయింట్ దగ్గర మార్క్ చేయండి. అండ్ అలానే ఖర్చుల కోసం కావాలి కాబట్టి పై వైపున ఒక పావు ఇంచ్ ఎక్స్ట్రా అయితే మార్క్ చేసుకోవాలి. మళ్ళీ హ్యాండ్ని కరెక్ట్గా ప్లేస్ చేసుకొని ఈ సైడ్న హ్యాండ్ లూజ్ని కూడా మార్క్ చేసుకున్నాను, ఎగ్జాక్ట్ హ్యాండ్ లూజ్ని. నెక్స్ట్ వచ్చేసి హ్యాండ్ డౌన్ అనేది మార్క్ చేసుకోవాలన్నమాట. ఎగ్జాక్ట్గా మనకి అక్కడ జాయింట్ కనిపిస్తుంది కదా, జాయింట్ దగ్గర స్ట్రైట్గా ఒక లైన్ వేయండి, సైడ్ని కూడా మార్క్ చేసేసేయండి. పై వైపున ఖర్చు కోసము మనం ఒక పావు ఇంచ్ ఎక్స్ట్రా మార్క్ చేసుకోవాలి, అది మర్చిపోకూడదండి. చూడండి, ఒక 2 ఫింగర్స్ వారా కదా ఇందాక మనం ఎక్స్ట్రా తీసుకుంది, సో 2 ఫింగర్స్ పెట్టుకొని నేను ఎక్స్ట్రా అయితే మార్క్ చేసుకున్నాను అనమాట ఖర్చుల కోసము. నెక్స్ట్ అయితే మనం హ్యాండ్ రౌండ్ అనేది మార్క్ చేసుకోవాలి. దీనికోసం ఏంటంటే మనం ఫస్ట్ ఫింగర్కి 2 లైన్స్ ఉన్నాయి కదా, ఆ 2 లైన్స్ కరెక్ట్గా ఈ విధంగా పెట్టుకొని మనం ఇట్లాగా లైన్ అనేది డ్రా చేసుకోవాలి. రెండో గీత దగ్గరికి పెట్టేసుకొని ఫింగర్ని మార్క్ చేసుకోవాలన్నమాట. అక్కడ నుంచి మనం హ్యాండ్ షేప్ అనేది డ్రా చేసుకున్నామంటే మనకి చాలా సింపుల్గా వచ్చేస్తుంది హ్యాండ్ అనేది. అంతే, పెద్దగా కష్టమేమి ఉండదు. ఒకవేళ మీరు టేప్తో పెట్టుకునే పని అయితే ఒక 1.5 ఇంచ్కి మార్క్ చేసుకోండి, లైన్ డ్రా చేసుకొని హ్యాండ్ షేప్ అనేది డ్రా చేసుకోవాలి. ఇక నేను బ్యాక్ పార్ట్ తీసుకొని హ్యాండ్ రౌండ్ అండ్ అలానే ఆర్మ్ రౌండ్ రెండు కూడా కరెక్ట్గా మనకి వచ్చాయా లేదా అనేది కూడా చూపిస్తున్నానండి. చూడండి, బ్యాక్ పార్ట్ తీసుకున్నాను. మనకి షోల్డర్ ఖర్చు కోసం వదిలేసుకొని మనం ఈ విధంగా కొలుచుకోవాలన్నమాట. మనకి చాలా పర్ఫెక్ట్గా వస్తుందండి ఈ విధంగా కట్ చేసుకున్నామంటే. చూడండి మనకి ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. బ్యాక్ పార్ట్కి ఆర్మ్ రౌండ్ ఎంతైతే ఉందో ఇక్కడ హ్యాండ్ రౌండ్ కూడా అంతే పర్ఫెక్ట్గా వచ్చిందనమాట. మనకి బ్లౌజ్కి ఎప్పుడైనా సరే ఈ విధంగా వచ్చిందనుకోండి, అది పర్ఫెక్ట్ కటింగ్ అని అర్థం అనమాట. ఇప్పుడు ఈ హ్యాండ్ని మనం కటింగ్ చేసేసుకోవడమే. ఎక్స్ట్రా కూడా కటింగ్ చేసేసుకొని కట్స్ పెట్టుకోవాలన్నమాట. చూడండి, ఇక్కడ ఒక టక్స్ పెట్టుకోవాలి అండ్ అలానే ఇక్కడ కూడా ఒక టక్స్ పెట్టుకోండి. ఇటువైపు మనం ఖర్చు పెట్టుకున్నాం కదా, సో దానికి దగ్గర కూడా గుర్తుండడం కోసం ఒక టక్స్ పెట్టుకోండి. చూడండి, హ్యాండ్ కటింగ్ అనేది ఎంత సింపుల్గా వచ్చేసిందో మనకి. ఇప్పుడు ఈ హ్యాండ్స్కి వచ్చేసి మనం ఒక సైడ్న క్రాస్ తీసుకోవాలి, అది కూడా చూపిస్తాను నేను ఎలా తీసుకోవాలి అనేది, అది కూడా ఈజీనే. చూడండి, హ్యాండ్స్ని అయితే ఈ విధంగా ఓపెన్ చేసి వేసుకోవాలి 2 హ్యాండ్స్ని కూడా. మనకి హ్యాండ్కి ఫస్ట్ మిడిల్లో టక్స్ పెట్టుకున్నాం కదా మనం, ఆ మిడిల్ పాయింట్ దగ్గర మనం ఫస్ట్ మార్కర్ తోటి ఈ విధంగా లైన్ అనేది డ్రా చేసుకోవాలి, మిడిల్ పాయింట్ అని తెలియడం కోసం అనమాట.
ఇక్కడ చూడండి, ఫింగర్కి ఫస్ట్ లైన్ ఉంది కదా, అక్కడికి మార్క్ చేసేసుకుంటున్నాను నేను ప్లేస్ చేసుకొని. ఇప్పుడు ఈ లైన్ దగ్గర నుంచి ఇక్కడికి ఈ విధంగా ఫోల్డ్ చేసుకున్నాం అనుకోండి, మనకు కరెక్ట్గా మిడిల్ పాయింట్ అనేది వస్తుంది. ఆ ఫోల్డింగ్ దగ్గర ఒక లైన్ అనేది మార్క్ చేసేసుకోండి. మనకి ఫింగర్కి ఫస్ట్ లైన్ ఉంటుంది కదా, ఆ లైన్కి మిడిల్లో అంటే సగానికి మార్క్ చేసుకోండి. అంటే ఒక హాఫ్ ఇంచ్ అన్నట్టు అర్థం అనమాట. ఈ మొదటి గీత ఉంటుంది కదా, అక్కడికి 1 ఇంచ్ ఉంటుంది దాదాపుగా ఫింగర్కి. చూడండి, ఈ విధంగా మనం క్రాస్ అనేది తీసుకోవాలన్నమాట. ఒక సైడ్ ఈ మార్కింగ్స్ని బేస్ చేసుకుంటూ మనం ఈ విధంగా మార్క్ చేసేసుకొని కటింగ్ చేసేసుకోవడమే. క్రాస్ తీసుకోవడం కూడా చాలా అంటే చాలా ఈజీ అనమాట. ఇటువైపు క్రాస్ తీసామని మనకి గుర్తుండడం కోసం ఈ విధంగా ఒక టక్స్ పెట్టుకోవాలి, లేదా ఇలా క్రాస్ మార్క్ అయినా వేసుకోండి అటువైపు ఇటువైపు. సో ఒక స్టిచ్చింగ్ చేసుకునేటప్పుడు మీకు ఈజీగా ఉంటుంది గుర్తుపట్టడానికి. చూడండి, హ్యాండ్స్ అనేవి ఎంత ఈజీగా మనం కటింగ్ చేసేసుకున్నామో, tape అనేది అవసరం లేకుండా. ఇప్పుడు మనం ఫ్రంట్ పార్ట్ని అయితే కటింగ్ చేసుకుందాము. అది కూడా చాలా సింపుల్ అండి, పెద్దగా కష్టపడాల్సిన అవసరం ఏమీ ఉండదు. ఫ్రంట్ పార్ట్లో చాలామందికి డాట్స్ దగ్గర డౌట్స్ ఉన్నాయి, సో నాకు మెసేజెస్ కూడా వస్తున్నాయి. వాళ్ళ కోసం అయితే క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ చెప్తున్నాను నేను ఫ్రంట్ పార్ట్ కటింగ్ అనేది. సో ఇది చూసినా సరే మీరు మెజర్మెంట్స్ వైజ్ అయినా సరే మీకు అర్థమవుతుంది క్లియర్గా. ఇక చూడండి, బ్యాక్ పార్ట్ తీసుకున్నాను నేను ఫస్ట్. ఈ బ్యాక్ పార్ట్కి మనం ఒక నార్మల్గా tape తోటి అయితే 2 ఇంచెస్ ఉండేలాగా మనం ఫోల్డ్ చేసేసుకుంటాం కదా క్లాత్ పై వైపుకి. ఇప్పుడు మనం సెకండ్ ఫింగర్ ఉంటుంది కదా, దానికి రెండో లైన్ ఉంటుంది కదా, ఆ రెండవ లైన్ దగ్గరికి మనం ఎగ్జాక్ట్గా ఈ విధంగా పెట్టేసుకొని ఫోల్డ్ చేసేసుకోవడం అనమాట. అంటే మనకి 2 ఇంచెస్ ఉంటుంది దాదాపుగా. ఈ విధంగా ఫింగర్ తోటి అయితే మనం ఈ విధంగా పెట్టేసుకొని ఫోల్డ్ చేసేసుకోవాలి ఫ్రంట్ పార్ట్ని డ్రా చేసుకోవడం కోసం అనమాట. సో ఇప్పుడు మీరు క్రాస్ కటింగ్ అయితే క్రాస్గా వేసుకోవాలి, లేదా స్ట్రైట్ కటింగ్ అయితే ఈ విధంగా బ్యాక్ పార్ట్ని స్ట్రైట్గా వేసుకోవాలి క్లాత్ మీద. ఇక్కడ నేను క్రాస్ కటింగ్ చూపిస్తున్నాను కాబట్టి బ్యాక్ పార్ట్ని ఈ విధంగా క్రాస్గా అయితే వేసుకుంటున్నాను. చూసారు కదా, ఈ విధంగా అనమాట. ఇప్పుడు చూడండి, మనం చుట్టూతా కూడా మార్క్ చేసేసుకోవడం అనమాట ఈ బ్యాక్ పార్ట్కి. పెద్దగా కష్టమేమీ ఉండదండి. తప్పకుండా ప్రతి ఒక్కళ్ళు కూడా మీ బ్లౌజ్ అనేది ఒకసారి కట్ చేయండి. మనకి ఎట్లాగో ఎప్పుడన్నా ఫంక్షన్స్కి వెళ్ళినప్పుడు అలా పెడుతూ ఉంటారు కదా 80 పాయింట్స్ బ్లౌజ్ బిట్స్ అనేవి. సో ఒక బ్లౌజ్ బిట్ తీసుకొని మీరు ఖచ్చితంగా ఈ మెథడ్ అయితే ట్రై చేసి చూడండి. పోయేదేముందండి, ఒక బ్లౌజ్ బిట్ పోతుందంతే. ఖచ్చితంగా మీకు మెథడ్ అనేది వచ్చిందనుకోండి, లైఫ్ లాంగ్ మీ బ్లౌజెస్ అనేవి మీరే స్టిచ్ చేసుకోవచ్చు. మన ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరి బ్లౌజెస్ కూడా మనం స్టిచ్ చేసుకోవచ్చు. ఎగ్జాక్ట్గా బ్యాక్ పార్ట్ ఎలా అయితే ఉందో అదేవిధంగా మనం మార్క్ చేసుకోవాలి. ఇక్కడ కూడా పై వైపున కింద వైపున మార్క్ చేసుకొని ఈ విధంగా లైన్ అనేది డ్రా చేసేసుకోండి. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేస్తేనే blouse cutting అనేది వస్తుంది. 1కి 4 సార్లు ట్రై చేస్తేనే వస్తుందండి blouse cutting అనేది, అంత సింపుల్గా రాదు. మీరు ట్రై చేసే కొద్దీ మీకు కొత్త కొత్త విషయాలు తెలుస్తాయి. బ్లౌజ్ కటింగ్లో ఎక్కడ మనం ఎలాంటి స్టెప్ తీసుకోవాలి అనేది ఈజీగా అర్థమవుతుంది. మీరు ఒక 4-5 సార్లు ట్రై చేసే కొద్దీ మీకు blouse cutting అనేది వచ్చేస్తుంది.
ఇప్పుడు మనం ఫ్రంట్ పార్ట్లో క్రాస్ తీయాలన్నమాట. ఒక హాఫ్ ఇంచ్కి క్రాస్ తీసుకోవాలి ఆర్మ్ రౌండ్ దగ్గర. చూడండి, మనకి ఫస్ట్ ఫింగర్ ఉంటుంది కదా, ఫస్ట్ లైను. సో మనం సగానికైతే మార్క్ చేసుకోవాలన్నమాట. అంటే మనకు ఒక హాఫ్ ఇంచ్ డౌన్కి మనం క్రాస్ తీస్తున్నట్టు. ఫింగర్స్ కూడా అవసరం లేదండి, మీకు blouse cutting వచ్చింది అనుకోండి డైరెక్ట్గా మీరే మార్క్ చేసేసి కటింగ్ చేస్తారు. ఫింగర్స్ కానీ tape కానీ మనం యూజ్ చేయాల్సిన అవసరం ఉండదు. డైరెక్ట్గా ఒక హాఫ్ ఇంచ్ అంటే ఇంత ఉంటుంది మనకి మెజర్మెంట్ అనేది అని మీకే అర్థమైపోతుంది అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఫ్రంట్ పార్ట్కి మనం నెక్ అనేది మార్కింగ్ చేసుకోవాలి. సో దానికోసం ఆది బ్లౌజ్ తీసుకుంటున్నాను నేను ఇక్కడ. ఆది బ్లౌజ్ని ప్లేస్ చేసి ఎట్లా మార్క్ చేసుకోవాలో చూపిస్తాను. హుక్స్ పట్టి వైపు అయితే మనం తీసుకోవాలన్నమాట ఫ్రంట్ నెక్ని మార్క్ చేయడానికి. కాజా పట్టి వైపు అయితే తీసుకోవద్దు, మనకి హుక్స్ పట్టి వైపు తీస్తేనే పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. చూడండి, ఇక్కడ ఫస్ట్ వచ్చేసి మనం బ్లౌజు స్టిచ్ చేసిన తర్వాత మనకి ఎక్కడికైతే వస్తుందో ఒక పావించి అటువైపు ఒక పావించి ఇటువైపు మార్క్ చేసేసేయండి. సో స్టిచ్ చేసిన తర్వాత మనకి అక్కడికి వస్తుంది కదా బ్లౌజ్ అనేది. అండ్ అలానే షోల్డర్ ఖర్చు కూడా మనం డ్రా చేసేసుకున్నాం అనుకోండి, ఎగ్జాక్ట్గా అది బ్లౌజ్ని ఆ లైన్ మీద ప్లేస్ చేసేసుకొని మనం నెక్ అనేది డ్రా చేసుకున్నాం అనుకోండి పర్ఫెక్ట్గా వస్తుంది. లేదా మీరు పైన లైన్ దగ్గర నుంచే పెట్టేసి ఫ్రంట్ పార్ట్ని మార్క్ చేశారనుకోండి లూజ్ వస్తుంది అనమాట నెక్ అనేది, అంటే నెక్ లెంత్ అనేది ఎక్కువైపోతుంది. ఎప్పుడైనా సరే మనం ఆది బ్లౌజ్తో పెట్టుకునేటప్పుడు ఈ విధంగా మార్క్ చేసుకొని పెట్టుకోవాలి ఫ్రంట్ పార్ట్లో, లేదంటే చాలా లూజ్గా వస్తుంది అనమాట ఫ్రంట్ పార్ట్ అనేది, తర్వాత ఇబ్బంది పడతాము. ఇక్కడ చూడండి, నేను ఏ విధంగా అయితే బ్లౌజ్ని పెట్టి మీకు డ్రా చేసి చూపిస్తున్నానో మీరు కూడా అదే విధంగా అయితే డ్రా చేసుకోవాలి. చూడండి, ఈ హుక్స్ పట్టిని కొంచెం దగ్గరికి, ఈ లైన్ దగ్గరికి కొంచెం లాగండి, మరీ ఎక్కువగా లాగొద్దు, మళ్ళీ రాంగ్ వస్తుంది. కరెక్ట్గా మనకి ఎక్కడికైతే ఉందో అక్కడికి ఎగ్జాక్ట్గా మార్క్ చేయండి ఫ్రంట్ నెక్ అనేది. అంటే అలానే ఖర్చుల కోసం కావాలి కాబట్టి ఆ మార్కింగ్కి ఒక పావించు పైకి మార్క్ చేయాలి. ఇలా మార్క్ చేయలేదనుకోండి మనకి నెక్ లెంత్ అనేది ఎక్కువైపోతుంది, తర్వాత రాంగ్ వస్తుంది అనమాట, అది బ్లౌజ్ లాగా రాదు. సో ఒక పావించు ఎక్స్ట్రా మనం పైకి మార్క్ చేస్తేనే మనకి కరెక్ట్గా వస్తుందన్నమాట నెక్ అనేది. మీకు ఏమైనా బ్రాడ్గా కావాలి అంటే కొంచెం లోపలికి మనం డ్రా చేసుకోవాలన్నమాట రౌండ్ అనేది. నెక్స్ట్ హుక్స్ పట్టి కాజా పట్టి యొక్క పొడవును కూడా మనం మార్క్ చేసుకోవాలి. ఇక్కడ చూడండి, మనకి ఎగ్జాక్ట్గా బ్లౌజ్ని స్టిచ్ చేసిన తర్వాత నెక్ ఎక్కడికైతే వస్తుందో ఇందాక మనం డ్రా చేసుకున్నాం కదా, ఆ లైన్ దగ్గర నుంచి మనం హుక్స్ పట్టీని ఈ విధంగా పెట్టుకొని నాలుగో హుక్స్ దగ్గరికి అయితే మార్క్ చేసుకోవాలన్నమాట. ఈ నాలుగో హుక్స్ దగ్గరికి మార్క్ చేసుకోవాలి. ఎవరో కామెంట్ చేశారండి బటన్స్ ఉంటే ఎలాగాని, బటన్స్ అయినా కానీ నాలుగవ బటన్ దగ్గరికి మనం మార్క్ చేసుకుంటే సరిపోతుందండి. ఇటు చివరి కూడా మనము ఖర్చు కోసం ఒక పావు ఇంచుకి కిందకి డ్రా చేసేసుకొని ఎగ్జాక్ట్గా ఇక్కడ మనకి షేప్ బెల్ట్ అనేది యాడ్ అయ్యింది కదా, కరెక్ట్గా ఆ జాయింట్ దగ్గర ఈ విధంగా స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేసుకోండి. కింద వైపున ఒక పావు ఇంచ్ ఎక్స్ట్రా మార్క్ చేసుకోండి. ఖర్చుల కోసం కూడా ఒక పావు ఇంచ్ ఎక్స్ట్రా ఈ విధంగా డ్రా చేసుకోండి. మనకి కరెక్ట్గా లైన్ మీదకే వచ్చేసింది.
నెక్స్ట్ వచ్చేసి మనం ఫ్రంట్ పార్ట్ యొక్క పొడవుని కరెక్ట్గా కొలుచుకోవాలన్నమాట. ఈ ఫ్రంట్ పార్ట్ యొక్క పొడవు అనేది మనం కరెక్ట్గా పెట్టుకోలేదనుకోండి లూజ్ వస్తుందన్నమాట ఫ్రంట్ సైడ్ బ్లౌజ్ అనేది. చూడండి, ఈ విధంగా షోల్డర్ని ఫోల్డ్ చేసి మిడిల్లో ఈ విధంగా పట్టుకోవాలి. మనం కరెక్ట్గా షోల్డర్ యొక్క మిడిల్ పాయింట్ను పెట్టాలన్నమాట. చూడండి, ఈ విధంగా ఎక్కువగా లాగవాకండి, ఎందుకంటే క్రాస్ కటింగ్ కాబట్టి ఆది బ్లౌజ్ కూడా మనకి లూజ్ వస్తుందన్నమాట. ఈ విధంగా జస్ట్ ఇలా పెట్టుకొని మనం మార్క్ చేసుకోవాలి. ఖర్చుల కోసం ఒక పావించు కింద కూడా మనం డ్రా చేసుకోవాలన్నమాట. అంటే ఒక పావించు ఎక్స్ట్రా కింద వైపున మార్క్ చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి మనం మెయిన్ డాట్ అవన్నీ కూడా మార్క్ చేసుకోవాలండి. మెయిన్ డాట్ని మార్క్ చేసుకోవడానికి మనం ఇక్కడ నేనైతే స్కేల్ పెట్టి డ్రా చేసేస్తున్నాను. ఏ సైజ్ బ్లౌజ్ వాళ్ళైనా సరే ఈ విధంగా పెట్టుకోవచ్చు. మనకి షోల్డర్ యొక్క మిడిల్ పాయింట్కి స్ట్రైట్గా ఉంటుందన్నమాట మెయిన్ డాట్ అనేది. ఏ సైజ్ వాళ్ళకైనా అదే విధంగా ఉంటుంది. అలా వస్తేనే మనకి బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా వచ్చినట్టు అనమాట. ఇక్కడ చూడండి, షోల్డర్ యొక్క మిడిల్ పాయింట్కి స్ట్రైట్గా నేను లైన్ డ్రా చేసుకున్న తర్వాత ఆది బ్లౌజ్ తోటి మనకి మెయిన్ డాట్ ఉంటుంది కదా, ఆ మెయిన్ డాట్ని ఈ విధంగా పట్టుకొని ఎగ్జాక్ట్గా ఈ విధంగా మెజర్మెంట్ అనేది పెట్టేసుకుంటున్నాను. మెయిన్ డాట్ పొడవు ఎంత అయితే ఉందో ఆది బ్లౌజ్కి అంతే వచ్చేస్తుంది అనమాట మనకి. అంటే మెయిన్ డాట్ విడ్త్ను కూడా నేను ఇదే విధంగా పెడుతున్నాను. సో మీరైనా అంతేనండి, ఆది బ్లౌజ్కి మీకు ఎంత అయితే మెయిన్ డాట్ యొక్క పొడవు విడ్త్ ఉంటాయో ఎగ్జాక్ట్గా ఈ విధంగా పెట్టుకొని ఈ విధంగా చేతులతో మనం మెయిన్ డాట్ని పట్టుకొని మార్క్ చేసేసుకోవడమే అనమాట. ఇంకా మనకి ఎలాంటి మెజర్మెంట్స్ తెలియాల్సిన అవసరం లేదు. నాది ఈ సైజ్ బ్లౌజ్ అండి, దీనికి ఎంత మెజర్మెంట్ పెట్టాలో నాకు తెలియట్లేదండి అనే క్వశ్చన్స్ ఏమీ అవసరం లేదు మనకి. ఆది బ్లౌజ్ తీసుకోండి, పర్ఫెక్ట్గా పెట్టేయండి. మనకి షోల్డర్ యొక్క మిడిల్ పాయింట్కి స్ట్రైట్గా వచ్చిందనుకోండి మెయిన్ డాట్ అనేది, మనకి బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుందని అర్థం. సో అందుకే నేను మీకు స్కేల్ తోటి చూపిస్తున్నాను అనమాట, మీకు ఈజీగా ఉండడం కోసం. తర్వాత ఈ మార్కింగ్ని ఈ విధంగా మెయిన్ డాట్ దగ్గరికి కలిపేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి మనం సెకండ్ డాట్ని మార్క్ చేసుకోవాలన్నమాట. చూడండి, మెయిన్ డాట్ ఎంత పొడవు ఉందో సెకండ్ డాట్ కూడా అంతే తీసుకోవచ్చు. లేదా మీరు ఆది బ్లౌజ్ తీసుకోండి, ఆది బ్లౌజ్ తీసుకొని ఈ సెకండ్ డాట్ ఆది బ్లౌజ్కి ఎంత అయితే ఉంటుందో పొడవు అదే పొడవుకి మీరు ఇక్కడ మార్క్ చేసేసుకోండి. దీనికి విడ్త్ వచ్చేసి అటువైపు ఒక పావించి ఇటువైపు ఒక పావించికి మార్క్ చేసుకొని ఈ విధంగా కలిపేసుకోండి. సెకండ్ డాట్ అనేది చాలా చిన్నగా తక్కువ విడ్త్ అనేది తీసుకుంటాం అనమాట మనం. తర్వాత మూడవ డాట్ కూడా అంతే, ఈ మెయిన్ డాట్ దగ్గర నుంచి మనం స్కేల్ని ఈ విధంగా పెట్టుకొని లైన్ డ్రా చేసేసుకున్నాం అనుకోండి సరిపోతుంది. చూడండి, కరెక్ట్గా ఈ విధంగా పెట్టుకోండి స్కేల్ని. మనం ఈ మూడవ డాట్ కూడా ఈ లైన్కి అటువైపు ఒక పావించి ఇటువైపు ఒక పావించి తీసుకుంటే సరిపోతుంది. అలానే పొడవు వచ్చేసి మనం ఆది బ్లౌజ్తోనే మార్క్ చేసుకుంటే సరిపోతుంది. సో మీరు ఆది బ్లౌజ్కి ఎంత అయితే ఉంటుందో పొడవు అనేది ఒకసారి చెక్ చేసుకొని అదే పొడవుని ఇక్కడ మార్క్ చేసేసుకోండి. సో మీరు ఆది బ్లౌజ్ వేసుకున్నప్పుడు ఎంత కంఫర్ట్గా ఫీల్ అవుతారో ఇప్పుడు మీరు స్టిచ్ చేసుకునే బ్లౌజ్ కూడా అంతే పర్ఫెక్ట్గా కంఫర్ట్గా అయితే ఫీల్ అవుతారనమాట. ఎందుకంటే దాంతోనే పెట్టాం కాబట్టి మనకి ఎటువంటి తేడాలు లేకుండా అద్దినట్టు కుదిరిపోతుంది మనకి బ్లౌజ్ అనేది. ఇక్కడ చూడండి, ఇప్పుడు మనం మార్క్ చేసుకున్న విధంగా కటింగ్ చేసేసుకుంటే సరిపోతుంది. చాలా పర్ఫెక్ట్గా వస్తుందండి. తప్పకుండా ట్రై చేయండి ప్రతి ఒక్కళ్ళు కూడా. మీరు ఫస్ట్ టైం ట్రై చేయాలి అనుకున్నా కానీ ఖచ్చితంగా బాగా వస్తుంది, ట్రై చేయండి.
ఒకవేళ మీరు ఫస్ట్ టైం ట్రై చేసే వాళ్ళైతే ఫస్ట్ ఒక న్యూస్ పేపర్ తీసుకొని న్యూస్ పేపర్ మీద ఇదే విధంగా మార్క్ చేసి కటింగ్ చేసి ట్రై చేయండి. సో మీకు ఒక్కసారి న్యూస్ పేపర్ మీద కటింగ్ చేశారనుకోండి, మీకు చేయి బాగా తిరుగుతుంది అనమాట. క్లాత్ మీద కటింగ్ చేయడానికి మీకు ఈజీగా ఉంటుంది, బాగా గుర్తుంటుంది కూడా మైండ్లో. చూడండి, ఫ్రంట్ పార్ట్ అనేది ఎంత సింపుల్గా మనం మార్క్ చేసుకున్నామో అది బ్లౌజ్ని ప్లేస్ చేసుకొని ఇక్కడ చూడండి మనం డాట్స్ పెట్టుకున్నాం కదా, అక్కడ వచ్చేసి టక్స్లు పెట్టుకున్నాం అనుకోండి, మనం స్టిచ్ చేసుకునేటప్పుడు రెండు బాడీ పార్ట్స్ని కూడా ఈజీగా స్టిచ్ చేసుకోవచ్చు అనమాట. అంటే 2 ఫ్రంట్ పార్ట్స్ని కూడా స్టిచ్ చేసుకోవచ్చు. అడుగునున్న ఫ్రంట్ పార్ట్ కూడా మనకి టక్స్ని బేస్ చేసుకొని స్టిచ్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఇక్కడ కూడా ఒక టక్స్ పెట్టేసుకోండి. ఇంతే అండి, మీకు ఎలాంటి మెజర్మెంట్స్ అనేవి అవసరం లేదు. ఫ్రంట్ పార్ట్ కటింగ్ కూడా కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి మనం హుక్స్ పట్టి, కాజా పట్టి అండ్ అలానే బ్యాక్ బెల్ట్ ఇవన్నీ అయితే కటింగ్ చేసుకోవాలి. బ్యాక్ పార్ట్ తీసుకొని నేను ఇందాక నెక్ అనేది కట్ చేయలేదు కదా, సో అదైతే కటింగ్ చేసేస్తున్నాను. చూడండి, బ్యాక్ నెక్ కూడా కటింగ్ చేసేసాను. నెక్స్ట్ మిగిలిన పీసెస్ ఏవైతే ఉంటాయో ఆ మిగిలిన పీసెస్లో మనం మిగిలిన బ్లౌజ్కి కావాల్సినవన్నీ కటింగ్ చేసుకోవాలన్నమాట. చూడండి, ఇది ఒక పీస్ వచ్చింది మనకి. ఇప్పుడు ఈ పీస్లో వచ్చేసి నేను షేప్ బెల్ట్ అనేది కట్ చేస్తున్నాను. షేప్ బెల్ట్కి ఏంటంటే ఇక్కడ నేను బ్యాక్ పార్ట్ తీసుకొని బ్యాక్ పార్ట్కి మనకి కింద వైపున వేస్ట్ లూజ్ ఎంత అయితే ఉంటుందో ఖర్చులతో కలిపి కరెక్ట్గా అంతకైతే మార్క్ చేశాను అనమాట. సో మరి ఎప్పుడైనా సరే ఈ విధంగా తీసుకున్నారనుకోండి కరెక్ట్గా ఉంటుందన్నమాట మనకి షేప్ బెల్ట్ అనేది. ఒకవేళ మనం స్టిచ్ చేసిన తర్వాత ఎక్స్ట్రా ఉన్నా సరే కటింగ్ చేసేసుకోవచ్చు షేప్ బెల్ట్ సైడ్న. చూడండి, ఖర్చుల కోసం కింద వైపున మనం ఖర్చుల కోసం ఒక పావు ఇంచుకి ఈ విధంగా లైన్ అనేది డ్రా చేసేసుకోవాలి. లేదా ఒక మనకి ఫస్ట్ లైన్ ఉంటుంది కదా, దానికి సగానికైనా సరే మనం మార్క్ చేసుకున్న ఈజీగానే ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ నేను కరెక్ట్గా ఆ లైన్ మీద మనం షేప్ బెల్ట్ తోటి మార్క్ చేసేసుకోవడం అనమాట. ఆది బ్లౌజ్ పెట్టుకొని దీనికి షేప్ బెల్ట్ యొక్క లెంత్ ఎంత అయితే ఉందో స్టార్టింగ్లో ఆ లెంత్ని మార్క్ చేసుకోవాలి. ఖర్చుల కోసం ఒక పావు ఇంచ్ ఎక్స్ట్రా మార్క్ చేసుకోవాలి. అండ్ అలానే షేప్ బెల్ట్కి ఈ చివర వైపున కూడా మనం మార్క్ చేసుకోవాలన్నమాట. చూడండి, లేదా మీరు డైరెక్ట్గా షేప్ బెల్ట్ యొక్క పొడవు విడ్త్ అనేది ఎంతైతే ఉందో అంతైనా మార్క్ చేసుకోవచ్చు అనమాట. ఈ సైడ్ కూడా నేను షేప్ బెల్ట్ని ఈ విధంగా పెట్టుకొని ఎక్స్ట్రా పావు ఇంచ్ అనేది మార్క్ చేసుకున్నాను అండి, ఎగ్జాక్ట్ మార్కింగ్ కన్నా కానీ. తర్వాత షేప్ బెల్ట్ని ఈ విధంగా ఫోల్డ్ చేసేసుకుంటున్నాను, మిడిల్లో మార్క్ చేసుకుంటున్నాను అనమాట. చూడండి, ఎగ్జాక్ట్ మార్కింగ్ కన్నా ఒక పావు ఇంచ్ ఎక్స్ట్రా మనం మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఈ 3 మార్కింగ్స్ని కలిపేసుకుంటే మనకి షేప్ బెల్ట్ అనేది రెడీ అయిపోతుందండి. చూడండి, ఇప్పుడు ఎక్స్ట్రా పైన పీసెస్ ఉన్నాయి కదా, వాటిని అయితే కటింగ్ చేసేసుకుంటే సరిపోతుంది. మనకి ఎగ్జాక్ట్గా షేప్ బెల్ట్ మనకి ఆది బ్లౌజ్కి ఎలా అయితే ఉందో షేప్ బెల్ట్ అనేది అలానే రెడీ అయిపోతుంది అనమాట. ఈ షేప్ బెల్ట్కి వచ్చేసి 2 పీసెస్ ఉన్నాయండి. చూడండి, 2 పీసెస్ అయితే ఉంటాయి. వీటికి మనం ఎక్స్ట్రా ఒక పీస్ అయితే యాడ్ చేసుకోవాలి. మనకి 80 పాయింట్స్ బిట్టే కాబట్టి తీసుకుంది, సింగిల్ సింగిల్ లేయరే వచ్చిందనమాట.
సో ఇలాంటి చిన్న చిన్న పీసెస్ అయితే మనకి మిగిలాయి. ఈ మిగిలిన పీసెస్లో మనం హుక్స్ పట్టి, కాజా పట్టి, క్రాస్ పీసెస్ అవి అయితే కటింగ్ చేసుకోవాలన్నమాట. బ్యాక్ బెల్ట్ చూడండి, షేప్ బెల్ట్ వచ్చేసింది కదా ఫ్రంట్ పార్ట్కి. నెక్స్ట్ వచ్చేసి మనం హుక్స్ పట్టి, కాజా పట్టి అయితే కావాలి. ఇందాక మనం బ్యాక్ పార్ట్కి నెక్ కట్ చేసాం కదా, అక్కడ ఒక పీస్ వచ్చింది కదా, ఆ పీస్ని అయితే నేను హుక్స్ పట్టి, కాజా పట్టి కోసం అయితే యూజ్ చేస్తున్నాను. మనకేంటంటే లెంత్ సరిపోదన్నమాట. సో దానికోసం కొంచెం పీస్ అనేది ఆ పీస్కి యాడ్ చేసుకోవాలన్నమాట. మనం అంటే జాయింట్ చేసుకున్నాం అనుకోండి, మనకి హుక్స్ పట్టి, కాజా పట్టి అనేది రెడీ అవుతుంది. సో ఇది కదా మనకి బ్యాక్ పార్ట్లో మిగిలిన పీసు. ఈ పీస్కి మనకు పొడవు అనేది సరిపోదు కాబట్టి ఇంకొక చిన్న పీస్లో మనం ఒక కొంచెం క్లాత్ అనేది నేను కట్ చేసుకుంటున్నాను. ఈ విధంగా దీన్ని జాయింట్ చేసేసుకుంటే మనకి కరెక్ట్ లెంత్ అనేది వచ్చేస్తుంది అనమాట. సో మనకి క్లాత్ తక్కువ ఉన్నప్పుడు ఇలాంటి అడ్జస్ట్మెంట్స్ అన్నీ చేసుకోవాలి, తప్పదు. ఇక్కడ చూడండి, హుక్స్ పట్టీకి వచ్చేసి నేను 3 ఫింగర్స్ ద్వారా అయితే కటింగ్ చేసుకుంటున్నాను. చూడండి, 4 ఫింగర్స్ ద్వారా, 3 ఫింగర్స్ కానీ లేదా 4 ఫింగర్స్ ద్వారా కానీ మనం తీసుకోవచ్చు అనమాట. ఇది వచ్చేసి హుక్స్ పట్టీకి. కొంచెం పెద్ద పీస్ వచ్చింది కదా మనకి, అది వచ్చేసి కాజా పట్టీ కోసం అనమాట. హుక్స్ పట్టీకి వచ్చేసి మనకి ఎంత చిన్న పీస్ అయినా సరిపోతుంది. మీరు మెజర్మెంట్స్ వైజ్ తీసుకోవాలంటే హుక్స్ పట్టీకి వచ్చేసి 2 ఇంచెస్ విడ్త్ ఉండేలాగా తీసుకోవాలి. కాజా పట్టీకి వచ్చేసి 3 ఇంచెస్ విడ్త్ ఉండేలాగా తీసుకోవాలన్నమాట. చూడండి, ఈ పీస్ నేను ఈ 2 పీసెస్కి జాయిన్ చేశాను అనుకోండి, హుక్స్ పట్టి కాజా పట్టి అనేవి లెంత్ పెరుగుతాయి అన్నమాట. సో తప్పదు, మనకి క్లాత్ తక్కువ ఉన్నప్పుడు ఖచ్చితంగా మనం ఈ విధంగా అతుకులు వేయాల్సిందే అనమాట. అడ్జస్ట్మెంట్స్ చేసుకొని బ్లౌజ్ కట్ చేసి కస్టమర్కి ఇవ్వాలి, తప్పదు. ఇక్కడ చూడండి, నాకు ఈ పీస్ అయితే మిగిలింది. ఇప్పుడు ఈ మిగిలిన పీస్లో వచ్చేసి నేను క్రాస్ పీసెస్ అనేవి కట్ చేస్తున్నాను. స్కేల్ని ఈ విధంగా పెట్టుకొని మనం క్రాస్గా ఈ విధంగా మార్క్ చేసేసుకున్నాం అనుకోండి సరిపోతుంది. లేదా ఫింగర్స్ వైజ్ అనుకోండి, మీకు ఫస్ట్ లైన్ ఉంటుంది కదా, ఆ లైన్ అంతా విడ్త్ మనం తీసుకున్నాం అనుకోండి ఫింగర్కి కరెక్ట్గా వస్తుందన్నమాట. అంటే ఒక 1 ఇంచు ఉంటుందన్నమాట లైను. ఒక 1 ఇంచు విడ్త్ ఉండేలాగా తీసుకోవాలి. మీరు ఒకవేళ tape తోటి మార్కింగ్ చేసుకునే పని అయితే 1 ఇంచు విడ్త్ ఉండేలాగా మార్క్ చేసుకోండి, సరిపోతుంది. మనకి మిగిలిన పీసెస్లో వచ్చేసి క్రాస్ పీసెస్ వచ్చాయి కదా. నెక్స్ట్ మనకి రావాల్సింది ఏంటంటే బ్యాక్ బెల్ట్ అనమాట. బ్యాక్ బెల్ట్ కోసం ఏంటంటే నాకు ఈ క్లాత్ అనేది సరిపోలేదు. సో నా దగ్గర స్టిచ్చింగ్ చేయగా మిగిలిన పీసెస్ ఉంటాయి కదా, ఆ పీసెస్లో నేను అంటే వేరే వేరే డ్రెస్సెస్ కానీ బ్లౌజెస్ కానీ స్టిచ్ చేయగా ఏమన్నా చిన్న చిన్న పీసెస్ మిగులుతాయి కదా, సో అలాంటి పీస్లో నేను బ్యాక్ బెల్ట్ అయితే కటింగ్ చేసుకున్నాను అనమాట. ఇది చూడండి, ఏదో డ్రెస్ స్టిచ్ చేస్తే నాకు మిగిలిన పీస్ అనమాట. ఇలాంటి ఫ్యాబ్రిక్స్ ఏంటంటే మనం పడేయకూడదు. పడేయకుండా ఉంచుకున్నాం అనుకోండి, ఎవరికన్నా ఏదైనా అడ్జస్ట్మెంట్ చేయాలి అనుకున్నప్పుడు మనం ఈ క్లాత్ యూజ్ చేసుకోవచ్చు. ఇలా చిన్న ముక్కలు మనం పడేయకుండా ఉంచుకోవడం వల్ల మనకి చాలా బెనిఫిట్ ఉంటుందండి. టైలర్స్ అయితే ఖచ్చితంగా మీరు ఎలాంటి పీస్ కూడా పడేయొద్దు, ఖచ్చితంగా మీ దగ్గర ఉంచుకోండి. ఒకవేళ మీరు ఇంట్లో స్టిచ్ చేసుకునే వాళ్ళైనా సరే ఇలాంటి క్లాత్లు అంటే బ్లౌజ్ పీసెస్ కానీ లైనింగ్ క్లాత్లు కానీ ఏమైనా మిగిలితే మీరు ఉంచుకున్నారనుకోండి, ఏదన్నా బ్లౌజెస్కి కొంచెం క్లాత్ తక్కువైనప్పుడు కానీ డ్రెస్సెస్కి కొంచెం క్లాత్ తక్కువైనప్పుడు కానీ ఈ పీసెస్ని అయితే మనం యూజ్ చేసుకోవచ్చు. చూడండి, ఇక్కడ నేను బ్యాక్ పార్ట్కి బ్యాక్ బెల్ట్ అయితే రెడీ చేసేసాను. ఇలాంటి పీసెస్ ఉంచుకోవడం అనేది మనకి చాలా బెనిఫిట్ ఉంటుందండి.
సో చాలామంది 80 పాయింట్స్ బిట్ తీసుకొచ్చి బ్లౌజ్ స్టిచ్ చేసి ఇవ్వమంటారు. అలాంటప్పుడు ఇలాంటి పీసెస్ కానీ మనం కేర్ఫుల్గా ఉంచుకున్నాం అనుకోండి, వాళ్ళకి హ్యాపీగా బ్లౌజ్ అనేది మనం స్టిచ్ చేసి ఇవ్వచ్చు అనమాట. వాళ్ళు కూడా బాధపడకుండా ఉంటారు. సో మన కోసం మనం కుట్టుకున్నప్పుడైనా సరే మనం ఇలాంటి చిన్న చిన్న పీసెస్ ఏదన్నా అవసరం అవుతూ ఉంటాయి. షేప్ బెల్ట్స్ కానీ అలాంటి వాటికి కూడా ఈ పీసెస్ అనేవి మనం యూజ్ చేసుకోవచ్చు అనమాట. ఇక్కడ చూడండి, బ్యాక్ పార్ట్ కంప్లీట్ అయిపోయింది, బ్యాక్ బెల్ట్ వచ్చేసింది, ఫ్రంట్ పార్ట్ అండ్ అలానే ఫ్రంట్ పార్ట్కి మనకి కింద వైపున షేప్ బెల్ట్. నెక్స్ట్ వచ్చేసి ఈ ఫ్రంట్ పార్ట్కి స్టిచ్ చేయడానికి హుక్స్ పట్టి కాజా పట్టి కూడా రెడీ చేసేసాను. చూడండి, హుక్స్ పట్టి కాజా పట్టి కూడా మనకు వచ్చేసింది. నెక్స్ట్ వచ్చేసి మనకి క్రాస్ పీసెస్ అనమాట. ఈ క్రాస్ పీసెస్ కూడా మనకు వచ్చేసాయి. నెక్స్ట్ వచ్చేసి హ్యాండ్స్. సో టోటల్గా మనకి blouse cutting అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఫస్ట్ మీరు నార్మల్ blouse cutting నేర్చుకున్నారనుకోండి, ఈజీగా లైనింగ్ blouse cutting కూడా మీకు వచ్చేస్తుంది అనమాట. ఇదే ఫార్మాట్లో ఉంటుంది. నేను లైనింగ్ blouse cutting కూడా ఇదే మెథడ్లో చెప్పడానికి ట్రై చేస్తాను మీకు నెక్స్ట్ వీడియోస్లో. మిగిలిన చిన్న చిన్న పీసెస్ ఏమన్నా ఉంటే ఖచ్చితంగా బ్లౌజ్ స్టిచ్ చేయడం కంప్లీట్ అయిన దాకా మీరైతే ఆ పీసెస్ని ఉంచుకోండి, పడేయమాకండి. మనకి హ్యాండ్కి సైడ్ ఏమైనా జాయింట్స్ అయ్యాలన్న ఆ పీసెస్ అనేవి యూజ్ అవుతాయి అన్నమాట. సో ఈ వీడియో మొత్తం కూడా మీకు యూజ్ అయింది అనుకుంటున్నాను, హెల్ప్ఫుల్గా ఉంది అనుకుంటున్నాను. మీకు స్టిచ్చింగ్ వచ్చేసి నేను నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. సో ఒకే వీడియో అయితే లెంత్ అయిపోతుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. వీడియో కానీ మీకు నచ్చి హెల్ప్ఫుల్ అయింది అనుకుంటే తప్పకుండా ఒక లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ అండ్ యూస్ఫుల్ వీడియోస్ కోసం తప్పకుండా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching guys. Don't forget to subscribe.